ఏం దుడ్లేవి సొప్పు?
ఆలోచించు బాగా.
ఎంత ఆలోచించినా నా మైండ్కి ఎక్కుదులే గానీ నువ్వు చెప్పు. నువ్వు చెప్తే నాను సంతోషం పడేదైతే సంతోషం పడతా.
మనము దినం ఏం తీస్తాం?
దినాన్ని ఏం తీస్తాం? వీడియోలు తీస్తాం.
యూట్యూబ్ నుంచి వచ్చిన దుడ్లు అవి.
హే నిజమంటే?
మరి నిజంగా అంటే నిన్న వచ్చా నన్ను ఇవాళ చెప్తాం నీకు, కానీ ఇవాళ చెప్తాను అనమాట.
ఎప్పుడే? యా, ఫస్ట్ వచ్చింది అప్పుడు అని చెప్పాలి కదా, అసలు ఒక మాట కానీ చెప్పు నువ్వు.
నువ్వు సంతోషం ఎట్లా పడతావో, ఇన్ని రోజుల నుంచి కష్టపడిన నువ్వే కదా ఎక్కువ.
సంతోషం అనేది నువ్వు చెప్తుంటే నాకు ఎగురు గంతలు అనిపిస్తుంది. ఎంత సంతోషం, మంచి మాట చెప్పు. పాలు పెట్టుకుంటా మరి.
నువ్వే పిండాల్సింది.
నానేనే ఓనమ్లే, నన్ను పెట్టి పడితే తీసుకో.
మరి తీసుకొని రా ఫైకాసి. ఏం తెస్తావు?
ఒక గ్లాసులో కొద్దిగా నూనె, ఓ బకెట్లో నీళ్లు తీసుకుని వస్తాను.
కాదు, నీకు ఒక మాట చెప్పాలా.
ఏం సొప్పు?
ఈ పాలు అయిపోయినా చెప్తాను, ఇప్పుడు చెప్పను.
అది అయ్యలకు రావనియాలో వద్దుకి.
నువ్వైతే నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసేది, నువ్వు ఎదురు చూసేది, నాన్న ఎదురు చూసేది. నీకైతే ఒక మాట చెప్తాను. ఫస్ట్ అయితే పాలు పిండు.
సొప్పు అది ఏదో.
లే లే లే, పాలు పిండిన తర్వాత చెప్తాను.
సర్లే జల్దన్న పిండుతా నాకు. ఇప్పుడు అని చెప్పి ఏమా మాట?
చెప్తా. ఫస్ట్ అయితే పాలు పిండు.
ఏం చెప్పినా ఫస్ట్ పాలు వినాలంటావు ఏమో, దగ్గర కోటి రాని అది.
ఏముంది ఫస్ట్ ఇట్లా పైన దూకు, అట్లా ముందరు కాదు, ముందరు కాదు దూకు. పైకాసి భయపడద్దు. ఎట్లా?
పాలు వింటా ఏమనద్దు, ఏమనద్దు అని తలకలు వచ్చేది.
ఆహా, నువ్వు అట్లా భయపడి భయపడుకుంటూ పోతే అంతే అది. ఇంకా
అటు చూడు ముందంగే తలకాయ ఉంటది.
లేకుంటే వరగడ్డ అయింది ఫస్ట్.
ఒరిగడ్డే అవు నీళ్ళు దాపలేని పొద్దుటి నుంచి ముసి నీళ్ళు అట్టే పెట్టాను.
లేవా మరి పొద్దున్నే లేచి అంత కస కొడతా అని చెప్తుంది.
కోసం ఇంకేనే నీళ్ళు దాపలేదు. పాలు పిండేటప్పుడు పెడితే అక్కంటుంటే ఇక్కడ పిండుదామా అని చేసింది. తెస్తానండి, పెడతాను. నువ్వు అంగ అట్టే పోతే నాకు అట్టే
అదేముంది పో, దగ్గర పెట్టు. ఇప్పుడు నెత్తి మీద దూకు.
చూపించుకుంటుంది. ఇప్పుడు
ఇంకేం తాపు నీళ్ళు
తెస్తాను. తాగినా నీళ్ళు
తాగేదే ఆ బకెట్ అయిపోయి మరి
కొన్ని నుంచేది ఎక్కువేదినేమో. హోయ్ హోయ్ దుబ్బ దుబ్బు ఈగులు ఒకటి ఈగులు వస్తుంది దీనికి.
డబ్బులు ఎట్లాను నెత్తి మీద దూకు. ఏమో నువ్వు అది అన్నప్పుడు ఇట్లా భయపడితే ఇంకా భయపడేస్తుంది అది.
అటు చూడుగా
అది ఏమందో నువ్వు అట్లే దూకు. దానికి పెట్టు, ఆ తోడు పెట్టు.
ఇంక నువ్వు తాగులే, ఇంకా దీన్ని పెడతాను.
ఇట్లా దాపదామనే ముసురు నీళ్ళు పొద్దున అట్టే పెట్టింటి భూవంచు కాసి. తినేవి గడ్డి, నీళ్ళు ఇంకా పిండి తాతాయి.
అవు, గడ్డి కావాలి ఉంచాకి.
పో మరి పెరకరా, పచ్చిగడ్డి బాగా దండిగా ఉంటా చేనులోన. గిడ ఏంటనికి బట్టలు పిండాలి, బట్టలు నిండా పడేవే. వస్తుంటే లేకుండే నా ఒక ఫస్ట్ ఒక గడ్డి మోపు పెరుకు పెట్టు, నేను వచ్చి మోసుకొని వస్తాను. తర్వాత మరి పెరుక్కొని వచ్చి ఒక మోపు మోసుకుని.
నువ్వు ఈ బోడి కాడ భయపడితే ఎప్పటికి రానిదు.
రానేం రానిలే.
నువ్వు పిండది ఏమందిలే, ఎనుకోటి నేను చెప్తాను.
నువ్వు పిండువు, వద్దకు రావు.
వద్దుకి రానిదనే మొగల్ని.
అంటే అలవాటుకి ఎడుపుకున్నాను మరి. నానే అంటే నాన్న ముందంగే ఎదపడతాను. తాగు జల్ది. ఈ ఈగలు ఒకటి.
చాలా ఉంది దానికి.
నీకెట్ట తెలుసు చెవులు కొట్టేదానికి? చాలా తీస్తాను ఇంకా.
ఇదేంటి నూనె?
దానికి మనం పాలు పిండేటప్పుడు ఫస్ట్ కొద్దిగా నూనె అంటే ఫస్ట్ నీళ్ళు అంటియాలంట. నీళ్ళు కొట్టించి దాన్ని కొద్దిగా కడగాలంట. కడిగిన తర్వాత నూనె అంటియాలంట. నూనె ఏంటంటే జారుతాయిగా చేతులు, ఇట్లా పిండినీకి అనేది ఈజీగా వస్తుందంట. నానైతే ఎప్పుడు పిండలేను, ఫస్ట్ టైం పిండుతాను. అందులో వచ్చేసి మరి అది ఫస్ట్ దగ్గరికి రానిస్తే పిండుతాను. దగ్గరికి రానీక ఫైన్ అనుకో, ఇంక దానికి పోయి కూడా వేస్ట్ దాని మేరకి. దాని కొమ్ములు ఒక్కటి ఇంత పొడుగు.
అది ఏమందుకు నువ్వే భయపడతావు ముందంగా. లేపు అట్లా పైగిరు, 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 అట్లా, అట్లా, అట్లా అని ఏం కాలే.
అడిచి ముందంగే తలకాయ ఉంటది అది.
అది పొడుదులే. పొడిచేటట్టు నువ్వు ఎన్ని చేసిండు అట్లా, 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 అట్లా.
బో. హై, ఏ.
అట్లా.
హై.
నెత్తిగిరు, నెత్తిగిరు పైకి.
<laughs> నెత్తిగిరల్లా. ఇంక మామి నిన్ను జాక్కునేది రెండునాళ్ళు. ఏ నువ్వు పొడిచేకసి పాలెట్ పిండాలా?
మా విజయ్కి అలా ఒక ముఖ్యమైన మాకైతే సంతోషమైనది పోయేది ఇప్పుడు ఇంకా. అంటే నాకైతే ఉండదు కానీ మా విజయ్కి అయితే కన్నీరే. ఇక్కడ చూడు. ఎందుకంటే ఎప్పుడు పాలు పిండుదామని తన్నడుతుంది, అసలు వద్దుకైతే రానిదు.
రానీది మరి, వద్దుకే రానీది అది. నువ్వేం పిండుకో, పిండుకో, పిండుకో అని నువ్వు అంటావు. అది ఎంత దగ్గరికి పోతే కూడా అది ఒకటే తిరుక్కంటున్నది. అబ్బా, సో ముందంగే చెప్తే దానికి గడ్డి వేస్తాను, నీళ్ళు దాపుతాను, మేత వేస్తాను, అన్ని వేస్తాను. పాలు పిండుకున్నీకి రాదు నాకి. అందులో వచ్చేసి దగ్గరకు కానీ రానీదని చెప్తాను. అస్సలు మైండ్కి ఎక్కదు నీకు.
సర్లే కానీ అది ఒక మాట చెప్పాలంటే ఆ?
ఆ, సొప్పు. ఏమో ఇప్పుడు నేను బాధల్లో మర్చిపోతానేమో, సొప్పు. నువ్వు పాలు పిండిన తర్వాత నీకు ఓ మాట చెప్తానంటివి. అదైతే అసలు నాకు పాలైతే ఈదు, పాలు ఎట్టో ఈదు, కానీ నువ్వేమో ఒక మాట చెప్తానంటే కదా, అతను చెప్పు.
నువ్వు పాలు పిండలేవు కదా, పాలు పిండితేనే కదా చెప్తాను నేను.
అంటే పాలు పిండితే చెప్తావు, లేకుండా లేదా? మరి ఇది మరి ఏం చేయాలి అది?
అట్లా అలవాటు పెట్టుకోవాలా?
మరి అట్టనే కదా, రెండు నాళ్ళు అట్టే దగ్గరికి మేత వేసి నిలబెడితే అదే అలవాటు అవుతుందని జ్యోతమ్మ చెప్పిన దానికి అట్టే ట్రై చేస్తా. నువ్వు చూసావా ముందంగే పాలు పిండి అంటావు, అది చూసావా వద్దుకు రానీదు. ఎవరు నీ బాధపడినా అయ్యంపు కూడా బాధపడినా. ఏం దుడ్లు ఇస్తావు?
దుడ్లా?
ఆ?
తీసుకో.
ఏం దుడ్లు ఇవి?
ఆ?
ఏం దుడ్లు?
ఇవే? ఏం దుడ్లు అనుకున్నాను?
ఏం దుడ్లు అనుకునేనే? ఏమో అంటే కూలి వెందుట్లు ఏమనుకునేనే?
కూలి వెందుట్లు అన్నట్టు వస్తాయి.
అంటే 15 రోజులకి, 20 రోజులకి అట్లా ఒకటే పరిస్తారు కదా, అట్లేమో అనుకునేనే.
అవి కావు.
ఆ, మరేం చెప్పు.
విజయ్ అంటే అస్సలు నమ్మే నమ్మదు యూట్యూబ్ నుంచి దుడ్డు వచ్చాయంటే. ఎందుకంటే మనకి ఛానల్ పెట్టి 3 నెలలే అనమాట అయింది. ఇది 3 నెల మనకి. ఈ 3 నెలల కంటే ఇంకా 2 నెలలకైతే కలిపి వచ్చేవే. ఫస్ట్ లోన ఇంకా ఫస్ట్ నెల అంతా ఇంకా మన ఛానల్ మోనిటైజేషన్, గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఇంకా అదే అయిపోయా. అసలు ఏంటంటే మా విజయ్ని నిన్న చెప్దాం అనుకుంటే మా విజయ్ ఎంత సంతోషం పడుతుందో అని ఈ రోజు అయితే చెప్తాను అనమాట. ఇప్పుడు కూడా పాలు పెడుతున్నా, అదొక టెన్షన్లో ఉండే. టెన్షన్లో ఉండి ఇంకా పాలు అయితే బోర్డు అయితే ఇంకా పిండుకునేది ఇలేదు. కొంచెం 2 రోజులు అయినా అలవాటు పడుతుంది అంటే సర్లేనే ఊరుకున్నది. అదే కొంచెం టెన్షన్లో అక్కడ ఆలోచించుకోని ఉంటే ఈ విషయం అయితే చెప్తే మా విజయ్ అయితే ఫుల్ సంతోషం పడుతున్నది. ఎందుకంటే చాలా మంది అంటారంట మా విజయ్ని ఇట్లా వీడియోలు చేస్తారు అది ఇది అని అంటారంట. అట్లా నా ఎదురు చెప్తుండే ఇట్లా అంటారు అని. అవన్నీ ఏం వాళ్ళు ఏం పట్టించుకోవద్దు అని చెప్తాను అనమాట. కాకపోతే ఆమె మొన్న మొన్న అడుగుతుండే, హైఫై నెంబర్ 1 ఛానల్ కంటే మా విజయ్కి అనేది ఏం తెలియదు, అసలు ఏం చదువుకోలేదు, ఏం తెలియదు. మరి హైఫై మన ఛానల్కి ఇంకా ఏమి అది ఇది ఇప్పుడు 4 నెలలు అది ఇది అని అంటుండే. నా నుండి టైం పడుతుంది, అందరికీ అవకాశం అయితే రాదు, ఎవరికొకరికి వస్తుంది అని చెప్పుకుంటూ అయితే ఉంటే దానికి ఇంకోటి మాకు అస్సలు నాకే అంత ఇంత తొందర వస్తుందని అనుకోలేము. మనం ఛానల్ పెట్టి స్టార్ట్ చేసినప్పుడు అసలు ఇట్లా 4 నెలలకే మనకి ఇట్లా ఒక సక్సెస్ అయ్యి అమౌంట్ వస్తుంది అనుకోలేదు. ఇదంతటికి కారణం అయితే మీరే, మన సబ్స్క్రైబర్లు. మనకి ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టి మేము ఏమన్నా వంటలు చేసేటప్పుడు కొన్ని ఏమన్నా తప్పులు చేసినా కూడా మీరు ఇట్లా లేదు, ఇట్లా చేయండి, ఇట్లా చేయండి అని మంచిగా అయితే మనకైతే సపోర్ట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నుంచి కూడా అదే సపోర్ట్ అయితే ఇవ్వండి. మనకి సబ్స్క్రైబర్లు కూడా 5000 మంది చిల్లర అయితే ఉన్నారు.
ఇప్పుడు మీరు మా విజయ మాట్లాడుతుంది, మా విజయ మాటల్లోనే వినండి ఏం మాట్లాడుతుందో.
ఏం మాట్లాడతాను, మమ్మల్ని ఇంతోటు అంటే ఇంత తొందరగా డబ్బులు అయితే వస్తాం అనుకోలేదు, నేను అస్సలు అనుకోలేదు కూడా. కానీ ఇంత సడన్ లోనే ఇంత తొందరగా వస్తాయంటే కూడా అసలు నన్ను మా ఆయన చెప్తుంటే కూడా నాకు అస్సలు నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే మనది ఇంత తక్కువ టైంలోనే ఇంత తొందరగా వస్తాయని నానైతే అసలు నమ్మబుద్ధి కాని కాదు. కానీ మా ఆయన వచ్చి చెప్తుంటే నాకు సంతోషం అనేది పట్టలేని సంతోషం అయితే అనేది. కాకపోతే ఒక్కటి ఆ పాలు పిండుకునే దాంట్లో పడి ఇంక నన్ను మా ఆయన నాకు చెప్పలేదు కూడా. అంటే ఈ పాలు ఎట్టు ఈజీ కాదు, ఇది కొంచెము టెన్షన్ తో ఉంటది. ఈ టెన్షన్ నుంచి సంతోషంలోకి రావాలని స్వప్నం మరేమో ఇప్పుడైతే నాకు. నిన్న వచ్చింటే కూడా నాకైతే ఇప్పుడు చెప్పాడా. కానీ ఇంకోటి మాకు డబ్బులు వచ్చేవని మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు. ఎందుకంటే ఫస్ట్ మీరు అంటే మీరుండారు కాబట్టి మాకు ఇంత ముందుకైతే వచ్చాము మేము. మీ వల్లే మాకు ఈ డబ్బులు అయితే ఇంత తొందరగా అయితే వచ్చేవే. మీ మేలైతే మేము ఎప్పుడు మర్చిపోలేం. కానీ డబ్బులు వచ్చే విషయం ఫస్ట్ మీకే చెప్దామని మీకైతే చెప్పానా. కానీ ఇంత బాగా మమ్మల్ని చాలా బాగా అంటే చాలా బాగా ఆదరించారు మీరు. మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏదైనా వంటల కాడ ఒకటి మర్చిపోయి ఒకటి వేసి ఇట్లా వాటిలో కానీ బాగా అయితే నాకు సపోర్ట్ అయితే బాగా చేస్తారు మీరు. ఇట్లే ముందు ముందు కానీ ఇట్లే నాకు సపోర్ట్ ఇవ్వాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటాను.
మామ అయితే ఫస్ట్ ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టాలా, మామ ఛానల్ పెట్టాలా ఇట్లా అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, మీరు చేయలేరు, మీ చేత కాదు, మీకు ఎంత ఊపిలే, మీకు తెలియదు, ఏం తెలియదు అని ఒక ఇద్దరు ముగ్గురు పోతే చెప్పలేదు, అసలు అసలు చెప్పలేదు, ఇంతకు చెప్పలేదు. కాకపోతే మనమే మన ప్రయత్నం చేద్దాము, చేస్తే ఒకసారి ఏమవుతుంది ఇంకా అయితే అవుతుంది, లేకుండా లేదు అన్నట్లా చేస్తాం అనమాట. కాకపోతే మనకైతే ఇప్పటికైతే బ్రహ్మాండంగా అయితే రన్ అవుతున్నది మన ఛానల్ అయితే.
ఈ డబ్బులు వచ్చేవని సంతోషం ఓ పక్క, ఇంకోటి మా ఆయన చేయి దెబ్బ తగలేదని ఆ బాధ ఇంకో పక్క. ఈ దాంట్లో నాకు కనిగా ఏం చేయాలని కానీ అర్థం కాదు. కానీ ఇంకోటి ఈ డబ్బులు వచ్చిన తర్వాత వచ్చేవి కదా, ఈ డబ్బులతోటే మా ఆయన చెయ్యి అయితే చూపిస్తాము. ఇంకోటి కొంచెం నొప్పి మరి తగ్గేదే అంటాడు, కొంచెమే మరి తగ్గినది, ఎక్కువ కూడా తగ్గలేదు అంటాడు. అంటే పూర్తిగా తగ్గలేదు నొప్పి అయితే, ఇంకా కొద్దిగా నస్తనే ఉండదు అని చెప్తాడు. ఇంక ఈ డబ్బులతోటి మా ఆయన చెయ్యి అయితే చూపిస్తాము. అవు కదా, నేను కట్ట కట్టించుకొచ్చుకున్నా, మరి చెయ్యి ఎట్లుండదు అంటే కట్టించుకొచ్చుకున్న తర్వాత కొంచెం మేలు అంటావు కదా.
మేలే మేలే మేలే.
మరి ఇంకా ఈ దుడ్లు పెట్టి చెయ్యి చూపించుకుందాం.
మా విజయ్ అయితే చాలా అంటే చాలా కష్టపడుతుంది. ఏంటంటే నాకు ఈ చేతికి దెబ్బ తగలక ముందర ఇద్దరు పోతున్నాం కూలి పనికి. ఇప్పుడు ఇంకా మా విజయ్ ఎవరో ఒకరే అనమాట. అంటే ఇప్పుడు ఇంకా మా విజయ్ వస్తుంది, నేను మా చిన్న బాబుని పట్టుకొని ఇంటికా ఉంటాను అనమాట.
ఏమంటే పల్లెటూరులో జీవితాలు ఒకరికి ఒక రకంగా అయితే ఉంటాయి అనమాట. కాకపోతే ఎప్పుడు సంతోషం వస్తుందని తెలియదు, ఎప్పుడు బాధలు వస్తావనేది తెలియదు. మనకైతే ఏదో రూపంలోన దీని నుంచన్నా కొంచెం బాగుంటుందిలే అని అనుకునే లోపలే ఇట్లయితే అయ్యాయన్నమాట.
మామూలే మరి, మనుషులు కాకుండా ఎవరికి వస్తాయి? అన్ని వస్తుంటాయి, సంతోషాలు వస్తాయి, బాధలు వస్తాయి, అన్ని మనము బలంగా నిలబడాలి వాటికి. అన్ని వాటికి బలంగా నిలబడితే మన జీవితం ముందుకు సాగుతూనే ఉంటది. లేదు మనకు బాధ వస్తది, మనకి ఇట్టే ఉండాలా, బాధపడకుండా ఉండాలంటే కాని పని అది. అక్కడ బాధ భరించాలా, ఇక్కడ సంతోషం భరించాలన్నమాట. రెండు ఉంటాయి, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ ఏమి ఉండదు, రెండు సరిభాగం ఉంటాయి. ఆ రెండు వాటిలో మనం ఎదుర్కోవాలా, అట్లుంటే మన జీవితాలు కూడా బాగుండేది కూడా.
ఒకటి మా విజయ్ కూడా మాకి డబ్బులు అయితే బాగానే మిగులుస్తుంది. ఎట్లా అంటే మా తోటలోనే అన్ని కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అసలు ఇంకా తెచ్చే పనే లేదు. ఇట్లా ఇంటికాడే వేసుకాసి నాకైతే ఇంకా డబ్బులు అయితే మిగిలిస్తుంది మా విజయ్. కాదు, ఇంటికి డబ్బులు ఎంత వచ్చాయని చెప్ప వాళ్ళకి.
ఎంత వచ్చేవి ఇప్పుడు నన్ను చదువుకుని ఇంత వచ్చేవని చెప్తుంది, కానీ నాకు చదువు లేదు కదా, అవి ఎంత వచ్చేవనేది నాకైతే తెలియదు. నువ్వు ఫస్ట్ నువ్వు కదా డబ్బులు వచ్చేవని ఫుల్ సంబరం పడిన తర్వాత లాస్ట్ లో నాకు చెప్పేవా, మరి ఎంత వచ్చేవనో వాళ్ళకే నువ్వే చెప్పు. లేదా
మనమైతే యూట్యూబ్ నుంచి డబ్బులు అనేది మనకి ఇంత వచ్చేవే అని డైరెక్ట్ అయితే చెప్పకూడదు. అట్లా అసలు ఇంత ఇంత అమౌంట్ అని చెప్పకూడదు. కాకపోతే ఏదో ఒక రూపంలోనైతే చెప్పాల మనం. అట్లా మా విజయ్ అయితే అట్లా చెప్తుంది. ఆ రకంగా లెక్క అట్లా లెక్కేసుకున్నా
అంటే నాకు తెలియదు కదా, తెలియదు కదా, దానికనే నీవు చెప్తా.
డైరెక్ట్ అయితే చెప్పకూడదు అనమాట. ఇప్పుడు మా విజయ్ ఏం చెప్తుందంటే,
నన్ను కొన్ని మా తోటలో పచ్చిమిరకాయలు తెంపుతాను, అవి మా ఆయన లెక్కేసి చెప్తాడు అనమాట. అవి వచ్చేసి ఎంత ఎంత వచ్చేవనేది మీరే కామెంట్ లో పెట్టండి. మరి
ఇప్పుడు తెంపేం చేస్తావా, ఏమన్నా చేస్తావా
అంటే ఇప్పుడు మనం డైరెక్ట్ చెప్పకూడదు కదా.
అట్లా అంటే అట్లా లెక్కేసుకోక ఒక పచ్చిమిరపకాయలు లెక్క చెప్పు.
ఒక్క పచ్చిమిరకాయ అంటే
అది ఇప్పుడు ఒక్క పచ్చిమిరపకాయ 1000 రూపాయలు, ఒక్క పచ్చిమిరపకాయ 1000 రూపాయలు, అట్లాంటివి 11.
11 11 పచ్చి
అమౌంట్ చెప్పకూడదు, అమౌంట్ చెప్పకూడదు. ఇప్పుడు ఒక్క పచ్చిమిరపకాయకి వచ్చేసి 1000 రూపాయలు, అట్లా 11 పచ్చిమిరపకాయలకి ఎంత అవుతుందో
మీరే లెక్కేసి కామెంట్ చేయండి.
ఎందుకంటే చెప్తుంటే, కాకపోతే మనం డైరెక్ట్ అయితే ఇట్లా చెప్పకూడదు. ఇంకోటి మన ఛానల్ మనకి ఎంత తొందరగా అయితే డబ్బులు వచ్చానో అంత లేట్ అయ్యి చాలా ఇబ్బంది అయితే పెట్టా.
మా ఆయన అయితే చాలా సార్లు నా ఎదురుగా ఏమంటుందంటే మనకి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి అని చాలా సార్లు అయితే అనింది అనమాట. అందులో వచ్చేసి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చిన తర్వాత నువ్వేం తీసుకుంటావు అని మా ఆయన నా ఎదురుగా అంటుంటే, ఏ ఫస్ట్ వచ్చిన తర్వాత ఏమైనా తీసుకుందా అని నన్ను చాలా సార్లు అవి తీసుకోవాలి తీసుకోవాలని చాలా ఆశ అయితే ఉంది నాకు. కానీ ఇంత లోపల ఇంకా ఇటైతే అయ్యేదన్నమాట. ఏదైనా కానీ ఫస్ట్ మనము డబ్బులేమో వస్తాయి, కాకపోతే మనం ఏదైతే ముందైతే అనుకోకూడదు అనమాట. నాను అనుకునే వల్ల ఫాయ్ అన్నమాట. ఎట్లా అంటావు, మా ఆయన చేయి దెబ్బ తగలేదు కదా, ఇప్పుడు వచ్చిన దుడ్లల్లా మా ఆయన చేతికైతే పెడతాను. ఇంకోటి నానైతే ఇప్పుడు అనుకునేవి ఇంక నాకు జరగలేదు కాబట్టి ఇంకెప్పుడైనా ముందైతే అనుకోను. ఏదైనా కానీ ఫస్ట్ మనకు డబ్బులు వచ్చిన తర్వాతే తీసుకోవాలన్నమాట. మనకి వచ్చేసి మనం బాగుంటేనే కదా ఏదైనా కానీ బలంగా చేసుకునేది కూడా. అందుకనే ఈసారి మాత్రం ఈసారి డబ్బులు వస్తే అప్పుడైతే తీసుకుంటా, అంతవరకు అయితే డబ్బులేమి ఈ రోజు కాకపోయినా రేపైనా సంపాదించుకుంటాం.
తీసుకోను అనమాట.
ముందు మనుషులు బాగుండాలన్నమాట. ఎందుకంటే మా ఆయన నాను ఫస్ట్ పోతుంటాం అనమాట, చేనుల పనికి ఎక్కువ పోతుంటిమి. అంటే మాకు సొంతం చేను అయితే లేదనమాట, కూలి పోతే డబ్బులు లేకుండా లేదు. అట్లానే ఇద్దరు పోతుంటిమి. ఇద్దరు పోయే దాంట్లో మా ఆయనకి కింద పడి చేయి దెబ్బ తగిలేదే. అందుకని ఇంక ఇప్పుడు మా ఆయన ఇంటికాడ నానేమో చేనులో పనికి కూలి ఇట్లయితే పోతాను. ఇంకోటి వచ్చేసి మా పల్లెటూరులో జీవితాలు ఎట్లుంటాయంటే ఇద్దరు పోతేనే డబ్బులు ఇంట్లో కానీ చేసుకుని కానీ తిని కానీ ఇద్దరు అనమాట. ఇద్దరు పోతే ఇంట్లో సంసారం అయితే బాగా జరుగుతది. ఒకరింటికాడ ఒకరు చేను పోయి కూలి పోయి సంపాదించాలంటే ఎంత సంపాదించలేమన్నమాట. ఇద్దరు బాగుండి బాగా చేసుకుంటే కడుపు నిండా అన్నం తింటాము, ఇంట్లో సంసారం కూడా బాగుంటది. అందుకనే నానైతే ఎప్పుడన్నా కానీ అందులో వచ్చేసి మామిద్దరం పోవాలని నాకైతే ఫుల్ ఆశ అనమాట. అంటే కోరిక కూడా. మా ఆయనకు బాగా అయితే నాకు అంతే చాలు. మా ఆయనకు బాగుంటే సంతోషం, ఇంట్లో అందరూ సంతోషంగా బాగుంటే మనుషులకి అనేది ఏ బాధ వచ్చినా కూడా ఎదుర్కొంటాం, సంతోషం. మనం ఏం సంపాదించుకున్నా ఇప్పుడే కదా సంపాదించుకోవాల్సింది, మన వయసులోనే మనం బాగా సంపాదించుకోవాలా.
మనం కూడా ఉంటాం.
ఇంకో మనకి వయసు అయిన తర్వాత మనం సంపాదించుకుంటామా? సంపాదించుకోలేము. అందులో వచ్చి మనకి పని కూడా శాంత కాదనమాట. అప్పుడు చేసుకునే ఓపిక ఉండదు, మనుషులకి అనేది బలం ఉండదు, మనం ఇంకా చాలా నీరసంగా అయితే ఉంటాం అప్పుడు. కానీ ఇప్పుడు ఏం సంపాదించుకున్నా ఇప్పుడైతే సంపాదించుకోవాలి. ఎందుకంటే మన పిల్లల్ని బాగా చదివించుకొని పిల్లల్ని బాగా పెద్ద చేసుకొని బాగా పెంచుకోవాలి, బాగుండాలి. కాబట్టి ఏం కష్టపడినా ఇప్పుడే కష్టపడి పిల్లల్ని అయితే బాగా చూసుకోవాలి. మాకైతే అదే కోరిక అనమాట. మా పిల్లల్ని బాగా బడికి పంపిస్తాం, బాగా చదివిస్తాం, బాగా చూసుకుంటాం. మా మామంటే చదువుకోలేదు కదా, మా పిల్లలనన్నా బాగా చదివించుకుందామని మామైతే బాగా కష్టపడతాం, ఇంకా కష్టపడతాం మాము.
పిల్లల్ని అయితే.
ఇప్పుడే కాదు, మాకి వయసు తగ్గేంత వరకు మేము బాగా కష్టపడి మా పిల్లల్ని అయితే బాగా అయితే చదివించుకుంటాం. నానైతే బొత్తి అస్సలు నా పేరు నన్ను చదువుకోలేదు. మా ఆయనన్న కొద్దిగా 5వ తరగతి వరకు అయితే చదువుకున్నాడే, ఇంకెక్కువైతే చదువుకోలేదు అనమాట. అందుకని మాకెంత కష్టమని ఎంత సంతోషం అన్ని మా మాత్రం కష్టపడి మా పిల్లల్ని అయితే చదివించుకుంటాం. మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకైనా ఎంత బాగా సపోర్ట్ చేశారో ఇప్పటి నుంచి కూడా అంతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఇంకోటి, మా ఇల్లు చూపియండి అని మీరు చాలా మంది అయితే అడుగుతున్నారు. మా ఇల్లు అయితే తొందరలోనే చూపిస్తాం, కానీ మాది ఇల్లు అయితే కాదనమాట, చిన్న కొట్టము. మా హోమ్ టూర్ అయితే మీకు తొందరలోనే చూపిస్తాం. వీడియోలు అయితే రోజు వస్తుంటాయి, డైలీ వస్తుంటాయి. కానీ ఎప్పుడన్నా ఒకసారి అయితే ఒక్కోనాడు వీడియోలు అయితే రావన్నమాట. ఒక్కనాడు కానీ లేదా 2 రోజులు కానీ 3 రోజులు కానీ రావన్నమాట. ఎందుకంటే మేము డైలీ పనికైతే పోతాం కదా, కూలి పనికి పోతాము. దానివల్ల ఒక్కో రోజు అయితే వీడియోలు రావు. కానీ ఇప్పుడు మంచి మంచి వీడియోలు ఎట్లా తీసామో ఇంతకు ముందు కూడా ఇట్లే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇట్లే మాకైతే బాగా అయితే సపోర్ట్ చేయండి. ఇట్లే సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకా ముందుకి పోనీయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.